అప్పులను బట్టి ఏడుస్తున్నావా? నీకున్న అనారోగ్యాన్ని బట్టి ఏడుస్తున్నావా? ఏం పర్వాలేదు, నీకున్న అనారోగ్యాన్ని కూడా తీసివేసి నీకు స్వస్థతనిచ్చి నీకు సంతోషాన్ని కలిగించేవాడు నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. నుంచి విడిపించే దేవుడు, అనారోగ్యం నుండి విడిపించే దేవుడు. ఉద్యోగం లేక ఏడుస్తున్నారు, బాగా చదువుకున్నాను, నేను మంచి టాలెంట్ పర్సన్ని, దేవుడు నాకు చక్కటి జ్ఞానం ఇచ్చాడు, జ్ఞాపకశక్తి ఇచ్చాడు, ఏ ఎగ్జామ్ రాసినా మంచి మార్క్స్ వస్తాయి, నేను అనుకున్న దానికంటే ఎక్కువ మార్క్స్ సంపాదిస్తున్నా, నా చదువు పూర్తి చేసుకొని ఇప్పటికే కొన్ని సంవత్సరాలు గడిచిపోతూ ఉంది, కానీ ఇంకా నాకు ఉద్యోగం రావట్లేదే అని నిరుద్యోగ సమస్యతో ఏడు ఏడుస్తున్నావా? నీకు దేవుడు ఉద్యోగాన్ని ఇచ్చి నీకు సంతోషాన్ని కలుగజేయగలడు. గర్భఫలం లేక ఏడ్చేవారు కొంతమంది. పెళ్ళయింది, ఐదు సంవత్సరాలు అయింది, పది సంవత్సరాలు అయింది, పదిహేను సంవత్సరాలు అయింది, ఇంకా గర్భఫలం లేదు. చూసేవాళ్ళు నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతున్నారు, గొడ్డ మాట్లాడుతున్నారు, దూషించి హేళన చేసి మాట్లాడుతూ ఉన్నారని గర్భఫలము లేక ఏడ్చేవారు ఎంతోమంది ఈ లోకంలో. ఒకవేళ ఈ రోజున వివాహం జరిగి ఎన్నో సంవత్సరాలు గడిచిపోతూ ఉండగా నీకు గర్భఫలం లేక ఏడుస్తున్నావా? పిల్లలు పుట్టలేదని ఏడుస్తున్నావా? అయితే దేవుడు నీకు సంతానాన్ని ఇచ్చి నీ గర్భాన్ని తెరిచి నీకు గర్భఫలాన్ని ఇచ్చి చక్కటి గర్భఫలాలు ఇవ్వగలిగిన శక్తిమంతుడు యేసుక్రీస్తు ప్రభువారు. హల్లెలూయా.